Hi hello friends, welcome to Neelakanta Mimicry channel. ఈ ఛానల్లో అయితే మీరు ఇప్పటివరకు చాలా మిమిక్రీకి సంబంధించిన టిప్స్, వీడియోస్, అలాగే పర్ఫార్మెన్స్ అన్నీ చూశారు. ఇక నుంచి మిమిక్రీకి సంబంధించి ఆ అన్ని విషయాలు కూడా ఒక్కొక్క వాయిస్కి సంబంధించి కూడా నేను వివరంగా టిప్స్ చేసి పెడతాను. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో అయితే కొన్ని సౌండ్స్ ఎలా ఇమిటేట్ చేయాలో, సౌండ్స్ ఏ ఏ శబ్దాలు చేస్తే ఆ సౌండ్స్ మనం పలకొచ్చు అనేది ఈ వీడియోలో నేను చేసి చూపించాను. ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. మిమిక్రీ నేర్చుకునేవాళ్ళు, సౌండ్స్ నేర్చుకునేవాళ్ళు పూర్తిగా చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కడ మిస్ కావద్దు. ఎన్నో విలువైన టిప్స్ ఈ వీడియోలో ఉన్నాయి.
ముఖ్యమైన యంత్ర శబ్దాలు, వాటి సాధన. ట్రైన్ శబ్దం, శబ్దం లక్షణాలు. ఘరఘర, చుక్ చుక్, ఊ వంటి లయతో ఉంటుంది. వేగంగా మారుతూ ఉంటుంది. మొదట నెమ్మదిగా, తర్వాత వేగంగా. పొడవైన శ్వాస విడుదల చేయాలి. సాధన ఎట్లా చేయాలంటే, లోతైన శ్వాస తీసుకుని పొట్ట భాగాన్ని ఉపయోగిస్తూ గాలి బయటకు వదలండి. గొంతును కొద్దిగా కంపింపజేసి శబ్దంగా పలకాలి. ఇక మధ్య మధ్యలో చుక్ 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 చుక్ని అంటూ పలుకుతూ ఉండాలన్నమాట. మన శ్వాస ప్రవాహాన్ని నియంత్రిస్తూ, కంట్రోల్ చేస్తూ వేగంగా మార్పులు చేయాలి. అంటే ఒక్కోసారి స్పీడ్గా, ఒక్కోసారి స్లోగా, అది అది బ్యాలెన్స్ చేసుకుంటూ చేయాలన్నమాట. అర్థమైంది కదా? ఉదాహరణ ఇప్పుడు చెప్పినట్టు గగ్గ గగ్గ చుక్ చుక్ ఊ, దాన్ని అలా అక్షరాలు పలకూడదు. ఒకసారి శాంపిల్ చూపిస్తే వినండి. అలా పలకాలన్నమాట. కారు ఇంజిన్ శబ్దం, శబ్ద లక్షణాలు స్టార్ట్ చేసే సమయంలో బ్రర్ర అంటే మనం బ్రర్ర అనకూడదు, అలా అనాలి. వేగంగా వెళ్ళేటప్పుడు అలా అనాలన్నమాట. తగ్గించేటప్పుడు స్లోగా తగ్గించాలి, అలా తగ్గించాలి. అయితే గొంతుని నొక్కకుండా ఛాతీలో గాలి ఒత్తిడి, శ్వాస తీసుకుని గాలి ఒత్తిడి పెంచాలి. పెదవుల్ని కొద్దిగా మూసుకుని అలా శబ్దాన్ని చేయండి. కొద్దిగా, పూర్తిగా వదలకుండా, పూర్తిగా మూయకుండా అనమాట. అర్థమైంది కదా? అబ్బూ అట్లా అట్లా ప్రాక్టీస్ చేయండి, కారు సౌండ్ వస్తుంది. మధ్య మధ్యలో శ్వాసను నెమ్మదిగా తగ్గిస్తూ ఆగినట్లు అలా ఆగుతూ స్పీడ్ పెంచుతూ మళ్ళీ అలా ఆపడం, ఇలా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది అనమాట కదా. బ్ర్ర బ్ర్ర అది ఆ పదాలు పూర్తిగా పలకకుండా అనాలి. అలా మీకు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. మీకు ఏంటంటే హింట్స్ అనమాట, ఏ అక్షరాలు అక్షరాలు పలకకుండా ఎలా ప్రాక్టీస్ చేయాలనేది మీకు కొంచెం అర్థం అవుతుంది, సాధన చేస్తూ ఉంటే వస్తుంది. ఇకపోతే ఫ్యాన్ శబ్దం, ఈ శబ్ద లక్షణాలు ఎలా ఉంటాయంటే, మన గాలి శబ్దం అది తిరుగుతూ ఉంటుంది కదా ఫ్యాన్ ఎప్పుడు కూడా, అది ష్ ష్ అలాగా ఉంటుంది. ఎక్కువ తిరిగితే హుఫ్ అని వస్తుంది. ఎలాగంటే శ్వాస నెమ్మదిగా తీ వదులుతూ చేయాలి, పెదవులు పక్కకి ఇలా జరిపి అలాగా ముక్కులో నుంచి నోట్లో నుంచి రకరకాలుగా గాలిని వదలాలి. ఆ వదిలే టైంలో కొంచెం స్పీడ్ పెంచుతూ ఎత్తు పల్లాలాగా ఆగుతూ స్లోగా స్పీడ్గా అలా ఇస్తే దానికి ఒక అందం వస్తుంది అన్నమాట. అలా ట్రై చేయండి, వస్తుంది ఫ్యాన్ సౌండ్, గాలి సౌండ్. ఇక అలారం బెల్ శబ్దం, ఈ శబ్ద లక్షణాలు ఎలా ఉంటాయి? యాక్చువల్గా ఏంటంటే అలారం మనకి టింగ్ టింగ్ టిక్ టిక్ అని వస్తూ ఉంటుంది. శ్వాస చిన్నగా తీసుకుని మనం దాన్ని చాలా స్పీడ్గా వదలాలి. కాకపోతే ఆ అలారం డ్యూరేషన్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి అట్లా వదలాలన్నమాట. మీకు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి సౌండ్స్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు చెప్పాను కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ కామెంట్స్లో చెప్పండి. ఇంకా మీరు ఎలాంటి సౌండ్స్ కోరుకుంటున్నారో మీరు ప్రాక్టీస్ చేయండి. చేసిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ అయితే Subscribe చేయండి. మరిన్ని మిమిక్రీకి సంబంధించిన ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. ఇంకొక విషయం, జాయిన్ బటన్ కూడా ఉంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. మీరు ఇంకా మంచి మంచి టిప్స్ మీరు చాలా దగ్గరగా ఈజీగా నేర్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.